రాత్రి నువ్వు మీనాక్షి.
గోకకుండా చెప్పు బాబాయ్.
ఏం జరిగిందో మీకు తెలీదా? జరగండి. చేయాల్సిందంతా చేసి ఇంకా అంటే అంటే అంటారేంటి అమాయకంగా? పేరుకు తగ్గట్టు మీరు కృష్ణుడే కావచ్చు, కానీ ఇక్కడున్నది మాత్రం సీత లాంటి మీనాక్షి. ఓకే?
అయ్య బాబోయ్, కాసేపు అయితే ప్రాణం తీసేసేవాళ్ళు.
భయంకరమైన టెన్షన్ తగ్గిందిరా బాబు.
ఏంటి దొంగలా ఓ తొంగి తొంగి చూస్తున్నావు?
నాకు తొంగి చూడాల్సిన అవసరం ఏంటి? ఏదో జస్ట్ క్యాజువల్ గా చూస్తున్నాను అంతే.
అబ్బచ్చా, నిజమా? క్యాట్ వాక్ చేయడానికేం రాలేదా? నువ్విందాకట్నుంచి సూట్ కేసులు ఎత్తుకుపోయేదానిలా చూడటం నేను చూశాను పాపా. అయినా మొగుడు పిల్లలు మాట్లాడుకునేటప్పుడు అలా చూడకూడదన్న బుద్ధి లేదా నీకు? అవన్నీ సర్లే గాని నీకు సీక్రెట్ చెప్తాను, ఎవరికీ చెప్పకూడదు, మనసులోనే పెట్టుకోవాలి, సరేనా? అదే రాత్రి ఆయన నేను అదంతా నిజమే. కాకపోతే ఆయన టెన్షన్ పడుతున్నారని అబద్ధం చెప్పాను. ఎంతైనా మొగుని టెన్షన్ పెట్టకూడదు కదా. నువ్వంటే నా శత్రువి కాబట్టి నీకు నాకు మధ్య ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ ఉండాలి కాబట్టి నిజం చెప్పాను. వెళ్ళు వెళ్ళు, వెళ్ళి ఒక బీపీ టాబ్లెట్ వేసుకుని కుదిరితే ఒక కూల్ డ్రింక్ తాగు, చల్లబడతావు. సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు.
అమ్మో బాబోయ్, అందరూ కలిసి టెన్షన్ని టార్చర్ని పాయింట్ బ్లాక్ రేంజ్లో చూపించారు కదరా బాబు. ఒక గంట పాటు నిప్పుల మీద నిలబడినట్టు అయిపోయింది నా పరిస్థితి.
కానీ నాకు మాత్రం నిప్పుల మీద డాన్స్ చేస్తున్నట్టుగా ఉంది.
ఏమైంది గౌతమి?
ఇప్పుడే క్రిష్ గారి సరసాలు అనే కథని కళ్ళకు కట్టినట్టు విన్నాను. ఆ ఆనందంతో కడుపు రగిలిపోయి.
గౌతమి, ఇందాక నువ్వు మజ్జిగిచ్చినప్పుడు క్లియర్గా చెప్పాను కదా, మళ్ళీ మొదలు పెట్టావేంటి?
మీ ఎవ్వరాన్ని విని తట్టుకోలేక మాట్లాడుతున్నాను. తూలి పడితే పట్టుకుంది, ఎత్తుకొచ్చి నిద్రపుచ్చింది అని మాయ మాటలతో ఇందాక భలే నిద్రపుచ్చావుగా.
అబ్బా, పిచ్చిదానిలా మాట్లాడుకు, జరిగింది అదే, వినిపించుకోకుండా న్యూసెన్స్ చేస్తావేంటి?
మీరు చేస్తే రొమాన్సు, నేను అడిగితే న్యూసెన్సా? బాగుంది, చాలా బాగుంది.
చంపేస్తుందిరా బాబు.
క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యాక కూడా లాకర్లో పెట్టి భద్రంగా దాచినట్టు విషయం ఏంటో తెలుసా కూడా అబ్బే ఏమీ లేదు, అదే జరిగింది అని ఏం కవరింగులు చేస్తున్నారో కవరింగ్లు.
అబ్బా గౌతమి, ఇరిటేట్ చేయకు. జరిగింది అదే అని చెప్తున్నాను కదా, ఏదేదో ఊహించుకుని విసిగించకు.
చెప్పింది చాలా ఆపు క్రిష్. జరిగింది అది కాదని, ఆ తర్వాత చాలా జరిగాయని, ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనదైంది అంటూ రాత్రి ఇద్దరు తెగ ఎంజాయ్ చేశారని మాకు చెప్పారులే.
ఓ అదా, అదేం లేదు, అదంతా ఉత్తినే ఆట. నాతో కూడా అలాగే ఆడుకున్నారు. లైట్ తీసుకో.
ఆహా, నేను లైట్ తీసుకుంటే మీరు కూల్గా నైట్ లైట్ ఆఫ్ చేస్తారా?
ఏ నీకేమైనా పిచ్చా? సరదా కోసం చేశారంటే వినిపించుకోవేంటి?
అది సరదా కాదంట, నిజంగానే సరసమని నువ్వు టెన్షన్ పడుతుంటే చూడలేక ఎందుకులేనా అబద్ధం చెప్పారట.
ఎవరు చెప్పారు?
ఇంకెవరు, ఆ మీనాక్షి, ఆ బ్యాచ్. మీ బ్రేక్ఫాస్ట్ గురించి ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చెప్పారు.
అబ్బా ఒక్క నిమిషం ఆగు. మీనాక్షి, బాబాయ్, పిన్ని,
ఏంట్రా ఏదో కోర్టులో ఖైదీలను పిలిచినట్టు ఏంటా పిలవడం? బయటి వాళ్ళ ముందు బాబాయ్ గారు పిన్ని గారు అని మర్యాదగా పిలవాలని తెలియదా నీకు?
మీ ఇమేజ్కి వచ్చిన డ్యామేజ్ ఏం లేదు కానీ ఆపు.
ఏమండి పిలిచారా?
అంతలా అరిచాను, పిలిచాననే కదా అర్థం. మళ్ళీ వచ్చి పిలిచారా అని అడుగుతావేంటి?
అయ్యో చెప్పండి, ఏం కావాలి? Tea, coffee, tiffin, cool drink ఏం కావాలో చెప్పండి.
కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించి మీ డ్రామాలంటే చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావు క్రిష్? డ్రామాలేంటి డ్రామాలు?
మీరేమన్నారు?
ఏమంది? డ్రామాలేంటి డ్రామాలు అంది.
అప్పా ఇప్పుడు కాదు, ఇందాక గౌతమితో ఏమన్నారు?
మేమా?
మేమా?
గౌతమితోనా?
గౌతమితోనా?
ఏంటి ఏం తెలియనట్టు ఆశ్చర్యంగా నటిస్తున్నారు?
నేరం చేయని వాళ్ళను సిబిఐ ముందు నిలబెడితే ఆశ్చర్యం కాక ఆనందం వేస్తుందమ్మా.
బాబాయ్ ఆపుతావా నీ దిక్కుమాలిన పోలికలు? చెప్పు మీనాక్షి, ఏం చెప్పారు గౌతమితో?
ఏ విషయం గురించండి?
అదే ఆ విషయం గురించి.
ఆ విషయం అంటే?
ఆ విషయం అంటే అదే.
అబ్బా అదే అంటే ఏంటండి?
అబ్బా అదే రాత్రి ఏదో జరిగింది ఏం లేదని చెప్పావు కదా.
ఏమండి, తెలుగు వార్తల్ని తమిళంలో చదివినట్టు అలా అర్థం కాకుండా చెప్పకపోతే కొంచెం క్లియర్గా చెప్పొచ్చు కదా.
అదే నీకు నాకు ఏదో జరిగిందని తనతో అన్నావంట.
ఈ రియాక్షన్స్ ఏంటి?
చెడు వినకు,
చెడు కనకు,
చెడు అనకు.
కనకు కనకు. వావ్, ప్రాసెస్ సూపర్ గా ఉంది కదా.
బాబాయ్, ఈ ఓవర్ యాక్షన్ వద్దని చెప్తుంది. సీరియస్గా అడుగుతున్నాను, ఏమన్నారో మర్యాదగా చెప్పండి.
నువ్వు కామెడీగా అడిగినా సరే రియాక్షన్ ఇలాగే ఉంటుందిరా అబ్బాయి. నువ్వు అమాయకుల మీద లేనిపో నిందలేస్తున్నావు.
వాట్?
కాకపోతే ఏంటండి మరి, ఈవిడ రాత్రి నుంచి మాకస్సలు కనబడలే కనబడలేదు. ఈ రోజు చూడటం ఇదే మొదటిసారి. మరి అలాంటప్పుడు ఆవిడతో ఏదో అన్నాము ఏదో అడిగాము అనంటే అవి నిందలు కాక ఇంకేంటండి?
అవును క్రిష్, ఉదయం పెద్దక్క నర్స్ పాప ఎక్కడా అని అడిగితే ఇల్లంతా కాళ్ళు అరిగేలా తిరిగాను తెలుసా?
ఏంటి కనకం, చెప్పులేసుకోవచ్చుగా.
ఏయ్, ఏంటి డ్రామాలు ఆడుతున్నారా? డ్రామాలు?
హలో, నీతో డ్రామాలు ఆడాల్సిన అవసరం మాకేం లేదు. అవతల బోల్డ్ అన్ని పనులున్నాయి.
అవును, నేను కూడా బిజీ బిజీగా బాత్రూమ్కి వెళ్తుంటే ఇలా పిలిచి అవమానిస్తారా? నా ఈగో హర్ట్ అయింది. నేను ఊరుకోను. పెద్దదನ್ನು పిలవాల్సిందే, ఈ మ్యాటర్ నుండి ఇక్కడ తేలాల్సిందే. పెద్దోదా ఆగాను.
బాబాయ్ ఆగు.
ఏంటి?
గౌతమి, చెప్పాను కదా, విన్నావా? ఇప్పుడు చూడు ఎంత రచ్చయిందో.
లేదు క్రిష్, వీళ్ళంతా నీకు అబద్ధం చెప్తున్నారు.
నా ఈగో మళ్ళీ హర్ట్ అయింది. పెద్దదిరా
బాబాయ్ ఆగమంటే అర్థం కాదా నీకు?
క్రిష్, వీళ్ళ మాటలు నమ్మద్దు క్రిష్, అంతా అబద్ధం చెప్తున్నారు.
ఎవరమ్మా, ఎవరు అబద్ధం చెప్తున్నారు?
ఎవరు అబద్ధాలు చెప్పింది?
మేమా?
అబ్బా స్టాప్ it. ఉదయం నుంచి బుర్ర పాడు చేసేశారు. ఛే.
క్రిష్, క్రిష్, క్రిష్,
చిన్నత్తా,
ఏంటి మీనాక్షి?
జస్ట్ అబద్ధానికి హార్ట్ అటాక్ వస్తే అదే నిజమైతే?
ఇంకేముంది, పుట్టుక్కుమంటది.
మీ సంగతి చెప్తాను ఉండండి.
బాగా పండియా?
ఏదోలే.
అమ్మో,
ఏయ్ త్వరగా వై.
అయ్యో, అలా తొందరపడితే ఎలా బాబా? అయినా ఎలా పడితే అలా కాడేసేస్తారా? ఆచితూచి ఆలోచించి కాడేస్తారు కదా, లేకపోతే దెబ్బైపోతారు, అర్థం చేసుకోరు.
అబ్బా కర్మరా, నీతో అవసరం ఉంది కాబట్టి నిన్ను భరించాల్సి వస్తుంది.
నాది సేమ్ డైలాగ్. మీతో పనుంది కాబట్టి మీరెన్ని చెప్పినా చేయాల్సి వస్తుంది.
ఏయ్ సోదాపి ముక్కై.
వేస్తున్నాను ఉండండి. ఈ జోకర్ గాడేమో ఎక్స్ట్రాగా ఉన్నాడు, ఎక్కడా పట్టట్లేదు, ఎందుకు పనికి రావట్లేదు. అచ్చు నాలాగే వేస్ట్.
షో.
అయ్యో, ఈ జోకర్ గాడిని ఇక్కడ పెట్టాలన్న ఆలోచనే నాకు రాలేదు సుమీ.
ఏ విజయ్, ఎక్స్ట్రా జోకర్ కదా అని లైట్ తీసుకుంటే అదే కింగ్ మేకర్ అవుద్ది, పరిస్థితిని ట్రాజడీ చేసి పారేస్తుంది.
చెల్లెమ్మ, ఇవన్నీ సరేగానే వాడి బిజినెస్ పతనానికి మనం స్కెచ్ వేసిన 1+2 ప్లాన్ గురించి వాడికి చెప్పావా లేదా?
ఇందాక నేను చెప్పిన ట్రాజడీ ఎఫెక్ట్ అదేనన్నయ్య.
అంటే ఏంటి, వాడు ఆ ప్లాన్ని ఫాలో చేయడానికి ఒప్పుకున్నాడా?
లేదు, ఆలోచిస్తానన్నాడు.
దీన్నే విత్తనం వేసి కాయలు కాసాయని కలగడం అంటారు. చూస్తాను అన్నాడే గాని చేస్తాను అనలేదు కదా. తీసి మడతట్టేసి డస్ట్బిన్లో వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి అప్పుడే ఇంత సంబరాలు చేసుకోవడం ఎందుకో?
ఓరి ఎర్రినా బజ్జీ,
విజ్జి అండి.
నీకు బుర్రలో గుజ్జు లేదు. వాడికింతకంటే అద్భుతమైన అవకాశం ఉంటేనే దీన్ని తీసి చెత్తబుట్టలో పాడేస్తాడు. కానీ కనుచూపు మేరల్లో అలాంటి అవకాశమే లేదు. ప్రస్తుతం అల్లావుద్దీన్ అద్భుత దీపం వచ్చినా సరే వాణ్ణి కాపాడటం చాలా కష్టం.
చూడు గౌతమి, నీకు ఆల్రెడీ చెప్పాను, వాణ్ణంత తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదని. వాడికున్న తెలివితేటలతో ఈ ప్రాబ్లంలోంచి బయటపడ్డానికి ఖచ్చితంగా ఆలోచిస్తాడు.
నో వే బలరాం, ఛాన్సే లేదు. వ్యాపారంలో తలపండి ఎండిపోయిన మహామహులే ఇలాంటి విషయాల్లో కోలుకోవడం చేతకాక దేశాలు విడిచి పారిపోతున్నారు. ఆఫ్టర్ ఆల్ పిల్లకాకి వాడెంత?
మనం చేసిన ఈ ప్లాన్ వల్ల వాడికి 50 కోట్ల నష్టం మాత్రమే కాదు, మార్కెట్లో కంపెనీకి విపరీతమైన బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది. ఒక్కసారి బ్యాడ్ నేమ్ వస్తే కొత్తగా కాంట్రాక్ట్ ఇవ్వటానికి ఎవ్వరూ ముందుకు రారు. అలాగే వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి కనీసం కనీసం ఒక్కడు కూడా ధైర్యం చెయ్యడు. ఒకవైపు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ల దగ్గర నుంచి ఒత్తిడి ఎక్కువవుతుంది, మరోవైపు ఎంప్లాయీస్కి జీతం కూడా ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. అప్పులెలా తీర్చాలో అర్థం కాక, తిరిగి కంపెనీని ఎలా నిలబెట్టాలో తెలియక పంజరంలో చిక్కుకున్న పావురంలా గిలగిలా కొట్టుకుంటాడు. ఒకవైపు వ్యాపారం మూతపడుతుంది, మరోవైపు అప్పులు తీర్చలేక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడుతుంది. ఎంతో గౌరవంగా కాపాడుకుంటూ వచ్చిన వాడి నాన్న పరువు పోయిందన్న బాధ, ఈ బాధని తట్టుకోలేక ఫ్యామిలీ అంతా ఏమైపోతుందో నన్న భయం. ఏమి చెయ్యలేక వాళ్ళనలా చూడలేక నరకం నరకం అనుభవిస్తాడు. ఆ నరకంలో వాడికి చావు తప్ప మరో మార్గం కనిపించదు. కానీ ఆ చావు కూడా ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? ఒక క్షణం బ్రతకాలన్న ఆశ, మరో క్షణం చచ్చిపోవాలనే భయం. ఆ ఆశ భయాల మధ్య కొట్టుమిట్టాడి కొట్టుమిట్టాడి చిలకలా గిలగిలా కొట్టుకొని మరీ చేస్తాడు. ప్రాబ్లం నుంచి తప్పించుకోవడానికి చచ్చిపోయాననుకుంటాడు వాడు. కానీ పోతూ పోతూ వాడి ఫ్యామిలీ మీద పెద్ద గుదిబండని వేసి వెళ్ళిపోయానని తెలీదు వాడికి. ఆ ఇంటికి వాడే ఆశ శ్వాస కాబట్టి వాడు పోతే అందరూ దారం తెగిన గాలిపటాల్లా, గూడు చెదిరిన పక్షుల్లా చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు మిగిలిపోతారు.
ఆ బాధల్లో ఒక్కొక్కళ్ళు పిట్టల్లా రాలిపోతూ ఉంటే, ఆ రక్తపు బొట్టుల్ని చూస్తూ ఉంటే అది కదా, అది కదా ఆనందం. అప్పుడే కదా మన పగ చల్లారేది. ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఆ మీనాక్షి ఒంటరిదైపోతుంది.
సూపర్ చెల్లెమ్మ, సూపర్. వింటుంటేనే కళ్ళకి ఇంత ఆనందంగా ఉందంటే ఇక కళ్ళారా చూస్తే ఇంకెంత ఆనందంగా ఉంటుందో కదా బలరాం?
గౌతమి, వాళ్ళందరి సర్వనాశనం తర్వాత మీనాక్షి ఒంటరిగా మిగులుతుందని చెప్పావు చూడు, అది నాకు చాలా బాగా నచ్చింది. నాకు కావాల్సింది కూడా అదే. కానీ ఇదంతా మనం ఊహించుకున్నంత ఈజీ అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటే. అలా జరగాలి అంటే దానికోసం మనం చాలా చెయ్యాలి. అందులో ముఖ్యంగా వాడొక్క డ్రెస్ మెటీరియల్ కూడా అమ్మడానికి వీల్లేదు. సరుకు మొత్తం గోడౌన్లోనే మిగిలిపోవాలి. కేవలం అప్పుడు మాత్రమే వాణ్ణి కోలుకోలేని దెబ్బతీయగలం, ఆత్మహత్య చేసుకునేలా చేయగలం. అందుకోసం భద్రా, ఈ ప్లాన్ మనందరం కలిసి చెయ్యాలి. ఈ బిజినెస్ మ్యాన్స్ అందరినీ మనం కొనేయాలి. ఎంత డబ్బైనా సరే మనం షేర్ చేసుకుందాం. విజయ్ ముఖ్యంగా నువ్వు.
బాస్,
రే విజయ్, చెప్పింది అర్థమైంది కదా? ఇదంతా నీ చేతుల్లోనే ఉంది. ప్రతి క్షణం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అలర్ట్గా ఉండవు.
అలాగే బాస్.
క్రిష్ సర్వనాశనం కోసం the game starts now. www.krishnasanam.com coming soon. Stay tune to Gautami channel.
అత్తయ్య, పాలు తీసుకోండి. పెద్దత్తయ్య ఎక్కడా?
సువర్ణ చాలాసేపటి నుంచి ఇక్కడ లేదమ్మా. మీ రూమ్కి వచ్చింది అనుకుంటున్నాను. రాలేదా?
ఆహా, లేదే. ఒకవేళ చిన్నత్తయ్య వాళ్ళ రూమ్కి వెళ్ళారేమో, నేను వెళ్ళి చూస్తానులేండి.
ఆ.
ఆకలి ఆకలి. Thanks అమ్మా మీనాక్షి. ఇందాక నుంచి తినడానికి తాగడానికి ఏం దొరుకుతుందా అని గడ్డి కోసం గేదె దూడ తిరిగినట్టు తెగ తిరుగుతున్నాను. పాలిచ్చి ప్రాణం పోసావు. అయినా నువ్వు తీసుకురావడం ఎందుకమ్మా? పిలిస్తే నేనే వాలిపోయానిగా.
అది సారీ చిన్నమావయ్య, మీకు తర్వాత తీసుకొస్తాను. ఇవి పెద్దత్తయ్య గారి కోసం తీసుకెళ్తున్నాను.
మీనాక్షి, పెద్దొద్దున రూమ్ అది కదా, మరి మా రూమ్కి వస్తున్నావేంటి?
అదేంటి చిన్నమావయ్య, పెద్దత్త మీ రూమ్లో లేరా?
అదేంటి మీనాక్షి, అక్క మా రూమ్లో ఎందుకుంటుంది?
అది కాదు చిన్నత్త, పెద్దత్తయ్య చాలాసేపటి నుంచి రూమ్లో లేరంట. నేను ఇంకా మీ రూమ్లో ఉన్నారేమో అనుకుంటున్నాను.
లేదు మీనాక్షి, పెద్దక్క కనీసం అటువైపు కూడా రాలేదు. భోజనాలు అప్పుడు చూడటమే అంతే.
అవునా, మరి ఎక్కడికి వెళ్ళుంటారు?
మీనాక్షి, ఏమైందమ్మా?
పెద్దత్తయ్య వాళ్ళ రూమ్లో లేరు, మా రూమ్కి కూడా రాలేదు, మీ దగ్గరికి రాలేదు. మరి ఎక్కడికి వెళ్ళారో అర్థం కావట్లేదు.
సరే మీనాక్షి, నేను వెళ్ళి లాన్లో ఉందేమో చూస్తాను.
సరే చిన్నత్త, మనం పైన చూద్దామా? పెద్దత్తయ్యా, పెద్దత్తయ్యా!
అక్కా, అక్కా!
ఏంటి మీనాక్షి, ఏం వెతుకుతున్నారు?
పెద్దత్తయ్య గారు ఎక్కడున్నారో అర్థం కావడం లేదండి.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, రూమ్లో ఉంటుంది.
అబ్బా, అక్కడ కూడా లేరండి.
మీనాక్షి, లాన్లో కూడా లేరమ్మా.
ఏంటి, అక్కడ కూడా లేరా?
లేరమ్మా.
మీనాక్షి, ఏమైంది?
పెద్దత్తయ్య గారు ఇంట్లో ఎక్కడ లేరండి, ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు.
ఎక్కడా లేకపోవడం ఏంటి మీనాక్షి, ఏం మాట్లాడుతున్నారు?
భోజనాల తర్వాత నుంచి ఎవరికీ కనబడట్లేదంట. ఇంట్లో ఎక్కడ లేరు, అంత అయోమయంగా ఉందండి.
ఆన్లైన్లో మన అల్లికా డిజైన్స్ పేరు పైన ఒక సేల్స్ పోర్టల్ ఓపెన్ చేయండి. అందులో 1+2 ఆఫర్ కింద ఈ ప్రోడక్ట్ అంతా అమ్మకానికి పెట్టండి.
ఇంత నష్టం వస్తుందని తెలిసి కూడా మరి ఎలాంటి ప్లాన్ ఎందుకు చేస్తున్నావో అర్థం కావట్లేదు.
You are just an employee. నెలకి జీతం తీసుకుని పనిచేస్తున్నావు. ఆ విషయం మర్చిపోయి రాంగ్ స్టెప్ రాంగ్ రూట్ అని ఏదో సలహాలు ఇవ్వకు. I'm your boss, just do what I say. Now you go.